ధీరజ్ కోపంగా రూమ్లోకి వస్తాడు. ఇంకా అక్కడికి ప్రేమ వస్తుంది. అది గమనించి ధీరజ్, ఏమే ఆ నగలు ఎక్కడ దాచిపెట్టావు, ఏం చేశావు, ఆ నగలు ఏవి అని అడుగుతూ గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. ఇక ప్రేమ ఏమో, నా నగలు నేను దాచిపెట్టుకోవడం ఏంట్రా, ఏం జరిగిందో కూడా నాకు అర్థం కావటం లేదు అని అంటూ ఉంటుంది. ఇంకా దానికి ధీరజ్ ఏమో, అసలు ఈ నగల గోలేంటో, ఇది ఫస్ట్ నుండి నన్ను వదలడం లేదు, ఈ నగలు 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 చంపేస్తున్నాయి, అయినా మీ వాళ్ళే ఈ నగలు తీసుకొని ఏవో గిల్ట్ నగలు పెట్టేసి ఇప్పుడు మళ్ళీ మా మీద పడుతున్నారు చూసావా అని అంటూ ఉంటాడు. ఇంకా ఆ మాటలు విని ప్రేమ ఏమో, రేయ్ నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావురా అని అంటూ ఉంటుంది. ఇంకా ధీరజ్ ఏమో, లేదు మీ వాళ్ళు చూసావా ఎలా తిడుతున్నారో మమ్మల్ని, మీ నగలేవో మేమే తీసుకొని మీ నగలు వాడుకొని మేము తింటున్నామంట, అలాగే బ్రతుకుతున్నామంట, మాకంత అవసరమేంటే, అసలు ఆ నగలు మీ వాళ్ళే తీసుకొని ఏదో చేసి మా మీద కావాలనే ఇదంతా చేస్తున్నారు కదా అని ధీరజ్ నిలదీస్తూ ఉంటాడు. ఇక ప్రేమ ఏమో, ఒరేయ్ నీకు దండం పెడతాన్రా, ఈ విషయాన్ని వదిలిపెట్టేసేయి అని చెప్తూ ఉంటుంది. ఇంతలో ధీరజ్ ఏమో, లేదు ఎలా వదిలిపెడతాను, అసలు ఈ నగల విషయమే నాకు వస్తే చాలు చాలా చిరాకు వస్తుంది, అయినా ఆ రోజు కూడా ఇలాగే కదా నువ్వు ఆ నగలు తీసుకొని ఒక స్పాట్కి వెళ్ళావు, మళ్ళీ అదే స్పాట్కి నేను వెళ్ళడం ఏంటో, అలాగే ఏదో గొడవ జరిగి మన ఇద్దరి నీ మెడలో తాళి కట్టడం ఏంటి, మన ఇద్దరికి పెళ్లి జరగడం ఏంటో నాకు అర్థం కావటం లేదు, ఈ నగలతో వచ్చిన తంట ఏంటో నాకు అర్థం కావటం లేదు, నిన్ను పెళ్లి చేసుకున్నందుకే ఈ తలనొప్పి అంతా, లేదంటే మేము ఎంతో ప్రశాంతంగా ఉండేవాళ్ళమని ధీరజ్ అంటూ ఉంటాడు. ఈ ఆ మాటలు విని ప్రేమ అయితే చాలా బాధపడుతూ, రే ఏం మాట్లాడుతున్నావురా అని అంటూ ఉంటుంది. ఇక ధీరజ్ ఏమో, లేదు ఈ నగల వల్లే ఇదంతా జరిగింది, ఈ నగలు లేకుంటే నేను కూడా ప్రశాంతంగా ఉండేవాణ్ణి, నిన్ను అసలు పెళ్ళే చేసుకోకపోతే ఇంకా బాగుండేది కదా అని అంటాడు. ఆ మాటలకి ప్రేమ ఏమో చాలా బాధపడిపోతూ ఉంటుంది. ధీరజ్ మళ్ళీ, నిన్ను ఎప్పుడైతే నేను పెళ్లి చేసుకున్నానో అప్పటి నుండి నా ఫ్యామిలీకి నేను దూరం అయ్యాను, అలాగే నిన్ను భరించలేకపోతున్నాను కూడా అని ప్రేమని నిలదీస్తూ ప్రేమ వైపు చూస్తూ చాలా కోపంగా గట్టిగా మాట్లాడుతూ ఉంటాడు. ప్రేమకి మరీ మరీ కోపం వస్తూ ఉంటుంది, చాలా బాధపడుతూ ఉంటుంది.